అందరికీ నమస్కారం అండి ఈరోజు కర్నూలు జిల్లా సుప్రీంట్ ఆఫ్ పోలీస్గా నేను బాధ్యత తీసుకోవడం జరిగింది సో మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి మన డీజీపీ సార్కి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సో కర్నూలు జిల్లా ఎస్పీగా రావడము చాలా సంతోషకరంగా ఉంది సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా తర్వాత మన డిజిపి సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా డిస్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కి కృషి చేస్తాము ముఖ్యంగా క్రైమ్ అగేన్స్ట్ విమెన్ అండ్ చిల్డ్రన్ దానిపైన కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది దీంతో పాటు సైబర్ క్రైమ్ ఈ రోజులో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది సో అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే అవి జరగకుండా చూ చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి ఆల్రెడీ జరుగుతూ ఉంది నెక్స్ట్ ఇంకా మరీ ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము అదే భాగంగా ఆనరబుల్ సిఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఊర్లో ప్రతి కార్నర్లో సిసిటివి కవరేజ్ ఉండాలని సో ఇది పబ్లిక్ రిలేషన్స్ తో పబ్లిక్ హెల్త్తో తర్వాత ఇక్కడ ఉన్న ఏదైనా కంపెనీలతో సిఎస్ఆర్ ఫండ్స్తో విల్ ట్రై టు ఇన్స్టాల్ మోర్ అండ్ మోర్ సిసిటివి కెమెరా సో దాట్ నాట్ ఈవెన్ సింగల్ ఇన్సిడెంట్ గోజ్ Without uh, uh, covering by any CCTV uh, footage. So, I, I would like to uh, have full cooperation uh, with all our uh, media friends. Prajalandar ki na Shubha New Year ki. so I expect cooperation from all the sections of the society, including uh, our media friends. Thank you so much. Cooperation from all the sections of the society.